కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ బీహార్లో ప్రధాని narendra modi మాతృమూర్తిపై చేసిన వ్యాఖ్యలకు బీజేపీ ఆందోళన వ్యక్తం చేసింది. తెలంగాణ చౌక్లో జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన బీజేపీ నాయకులు రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను మాజీ మేయర్ యాదగిరి సునీల్ రావు, ఇతర బీజేపీ నాయకులు ఖండించారు. రాహుల్ గాంధీ వ్యవహరించిన తీరుపై మాజీ మేయర్ యాదగిరి సునీల్ రావు ఫైర్ అయ్యారు. ఆపరేషన్ సింధూర్తో శత్రుదేశమైన పాకిస్తాన్ కుట్రలను తిప్పికొట్టారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, మాజీ డిప్యూటీ మేయర్ గుగ్గిళ్ల రమేష్, మాజీ కార్పొరేటర్ కొలగాని శ్రీనివాస్, అనూప్ కుమార్, రాపర్తి ప్రసాద్, చంద్రమౌళి, మంగళ పవన్, నాగసముద్రం ప్రవీణ్, BJP media cell convener Lokesh, అదేవిధంగా గుజ్జా సీను, మైపాల్ రెడ్డి, నాగేశ్వర్ రెడ్డి, ముజీబ్, సౌజోన్ అధ్యక్షురాలు గాయత్రి, తణుకు సాయికృష్ణ, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
narendra modi గారి నాయకత్వంలో ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాల్లోనే ఒక గొప్ప దేశంగా మరి ముందుకు పోతూ ఉన్నది. అటువంటి narendra modi గారి యొక్క మాతృమూర్తికి భారతదేశం యావత్తు కూడా అందరం రుణపడి ఉన్నాం. ఇంత గొప్ప నాయకుణ్ణి, ఇంత గొప్ప దేశభక్తుణ్ణి, దేశం కోసం మరి అన్ని రకాలుగా శ్రమిస్తున్నటువంటి narendra modi గారికి జన్మనిచ్చినటువంటి ఆ మాతృమూర్తికి యావత్ దేశ ప్రజలందరూ కూడా మరి ఎంత వందనాలు తెలుపుకున్నా కూడా, ఎంత అభినందనలు తెలుపుకున్నా కూడా తీరనటువంటిది. అటువంటిది రాహుల్ గాంధీ గారు ఏదైతే పార్లమెంట్లో అపోజిషన్ లీడర్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక బాధ్యత లేకుండా మరి ఏమాత్రం రెస్పాన్సిబిలిటీ ఫీల్ కాకుండా మరి narendra modi గారి మాతృమూర్తి పై చేసినటువంటి వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మాతృమూర్తి అంటే మనకు కనిపించే దేవత. అటువంటి దేవుని ఎవరి మాతృమూర్తి అయినా కూడా మనం దేవతలాగానే చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. అటువంటిది ఈరోజు narendra modi గారి మాతృమూర్తి పైన చేసిన వ్యాఖ్యలను వారు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పి విత్డ్రా చేసుకోవాల్సిన అవసరం ఉంది, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రాహుల్ గాంధీ గారికి తెలియకపోవచ్చు తల్లిల విలువ. రాహుల్ గాంధీ గారికి మరి వారికి ఏం తల్లుల పట్ల ఎలా ఏమాత్రం వారికి మర్యాద ఉందో, తల్లుల పట్ల ఏమాత్రం గౌరవం ఉందో వారు చేసినటువంటి కామెంట్స్ వల్లనే మరి బయట తెలుస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మేము వారిని మా భారతీయ జనతా పార్టీ పక్షాన ఈరోజు కరీంనగర్లో ఉన్న శ్రేణులందరం కూడా కలిసి మన తెలంగాణ చౌక్లో మరి రాహుల్ గాంధీ గారికి దిష్టిబొమ్మ దగ్ధం చేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.